కథ పేరు రైతు హృదయం విలువ. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతని దగ్గర చిన్న భూమి, కానీ పెద్ద మనసు. ప్రతిరోజు ఉదయం చాలా త్వరగా లేచి పొలానికి వెళ్లి విత్తనాలు వేయడం, నీరు పెట్టడం, మొక్కలను జాగ్రత్తగా చూసుకోవడం అతని పని. ఒక సంవత్సరం మూడు నెలల పాటు వర్షమే రాలేదు. పొలంలోని మట్టి ఎండిపోయి పగుళ్లు పడిపోయాయి. ఇంట్లో తినడానికి కూడా తక్కువయింది. గ్రామంలోని కొంతమంది రైతులు నిరాశపడి భూమి అమ్మేసి నగరాలకు వెళ్లిపోయారు. కాని రామయ్య మాత్రం తన భూమిని అమ్మలేదు. అతను అన్నాడు, ఈ పొలం నన్ను ఇంతకాలం పోషించింది. దాన్ని నేను ఎప్పుడూ వదిలిపెట్టను. ఒకరోజు అతని కొడుకు అడిగాడు, నాన్నా, పంట రావడం లేదు. అయినా ఎందుకు ఇంత కష్టం చేస్తున్నారు? రామయ్య చిరునవ్వుతో చెప్పాడు, పంట అంటే డబ్బు మాత్రమే కాదు బాబూ. మన కష్టం, మన ఆశ, మన భవిష్యత్తు అన్నీ ఇందులోనే ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత గ్రామానికి భారీ వర్షాలు వచ్చాయి. అన్ని పొలాలు నీటితో నిండిపోయి పంట నాశనమైంది. కాని రామయ్య మాత్రం ముందే నీరు వెళ్లే చిన్న కాలువలు, ఛానల్స్ తయారు చేసి ఉంచాడు. అందుకే అతని పొలం చెడిపోలేదు. వర్షాలు ఆగిన తర్వాత గ్రామంలో ఏకైక పచ్చటి పంట రామయ్యదే. అందరూ ఆశ్చర్యపడి అడిగారు, ఇలా ఎలా చేశావు రామయ్య? అతను పలికాడు, పంటను దేవుడు ఇస్తాడు. కాని దాన్ని కాపాడటం మన చేతుల్లోనే ఉంది. చివరికి రామయ్యకు పంట కూడా వచ్చింది. గ్రామస్తుల గౌరవం కూడా వచ్చింది. నీతి వాక్యం మోరల్: కష్టం, సహనం, ముందస్తు జాగ్రత్త ఉండే మనిషిని ఎవరూ ఆపలేరు. రైతు కష్టం, దేశం ఆనందం. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ నచ్చితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.